జేబీఎం ఆటో అంటే ఒక ప్రధాన ఆటోమొబైల్ కంపోనెంట్స్ మరియు ఎలక్ట్రికల్ మొబిలిటీ సొల్యూషన్స్ కంపెనీ. ఇది జేబీఎం గ్రూప్లో భాగం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత్లో ప్రారంభమైంది. ఇప్పటికీ గ్లోబల్ ప్రెజెన్స్ కూడా ఏర్పాటు చేసుకుంది. ఈ జేబీఎం కంపెనీ ప్రధానంగా ఆటోమొబైల్ కంపోనెంట్స్, టూల్స్, డైస్, బస్సులు, ఎలక్ట్రిక్ వాహనాలు తయారు చేస్తుంది. మారుతి Suzuki, Tata Motors, Honda, Hyundai, Toyota వంటి ప్రముఖ కస్టమర్లు జేబీఎం ఆటోకి ఉన్నారు. ఇటీవల ఎలక్ట్రిక్ బస్సులు మరియు ఈవీ ఛార్జింగ్ సొల్యూషన్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టిన క్లీన్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్లో మంచి వృద్ధిని సాధిస్తుంది. స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం షార్ట్ టర్మ్లో కొంత వెలాటిలిటీ చూపించినా ప్రభుత్వం ఈవీ పాలసీలు మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎలక్ట్రిక్ బస్సుల డిమాండ్ వలన జేబీఎం ఆటో ప్రదర్శన బలంగా ఉంది. లాంగ్ టర్మ్ విశ్లేషణ చూసుకుంటే లాంగ్ టర్మ్లో భారత్లో ఈవీ దత్తత పెరుగుతుంది మరియు మెట్రో నగరాల్లో ఎలక్ట్రిక్ బస్సుల అవసరం కూడా పెరుగుతుంది. కాబట్టి జేబీఎం ఆటోకి పెద్ద ప్రయోజనం ఉంది. అలాగే కంపెనీ ఎగుమతి వ్యాపారం విస్తరిస్తుంది. భవిష్యత్తులో గ్లోబల్ డిమాండ్ కూడా పెరగవచ్చు. ఇక మార్కెట్ ప్రైస్ విషయానికి వస్తే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం స్టాక్ ధర మార్కెట్లో ఎప్పటికప్పుడు మారుతుంది. కానీ లాంగ్ టర్మ్ దృష్టితో చూసిన ప్రతి ఇన్వెస్టర్లకు జేబీఎం ఆటో మంచి అవకాశాలను చూపిస్తుంది. ఇక ఫైనల్లీ జేబీఎం ఆటో అంటే ఆటోమొబైల్ కాంపోనెంట్తో మొదలై ఇప్పుడు ఈవీ మరియు క్లీన్ ఎనర్జీ ట్రాన్స్పోర్ట్లో వేగంగా ముందుకు వెళ్తున్న కంపెనీ. భవిష్యత్తులో భారత ఈవీ విప్లవంలో ఈ జేబీఎం ఆటో అనేది ఒక కీలక స్థానంలో ఉండే అవకాశం ఉంది.